మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. టాలీవుడ్ స్టార్ హీరోలలో ప్రభాస్ ప్రత్యేకం అనే సంగతి తెలిసిందే. తన పని తాను చూసుకునే హీరోగా ప్రభాస్ కు పేరు ఉండగా ప్రభాస్ ఖాతాలో ఎన్నో రికార్డులు ఉన్నాయి. అయితే గతేడాది ట్విట్టర్ ట్రెండ్స్ లో టాప్ 10లో ట్రెండ్ అయిన ఒకే ఒక్క హీరో ప్రభాస్ కావడం గమనార్హం. ఈ విషయానికి తెలిసిన ప్రభాస్ ఫ్యాన్స్ ఆ ఘనత సాధించిన ఒకే ఒక్క హీరో ప్రభాస్ మాత్రమే అంటూ నెట్టింట కామెంట్లు చేస్తున్నారు. ప్రభాస్ నటించిన ఆదిపురుష్ సినిమా కూడా ట్విట్టర్ టాప్ 10లో నిలవడం గమనార్హం. Leo, Jawan, Pathaan, Bigg Boss show కూడా టాప్ 10లో నిలిచాయి. ట్విట్టర్ ట్రెండ్స్ లో ప్రభాస్ 7వ స్థానంలో ఉండగా ఆదిపురుష్ 10వ స్థానంలో నిలిచింది. వరుస సినిమాలతో బిజీగా ఉన్న ప్రభాస్ అరుదైన రికార్డులను ఖాతాలో వేసుకుంటూ అభిమానులను ఒకింత ఆశ్చర్యంలో ముంచెత్తుతున్నారనే చెప్పాలి. ప్రభాస్ ఇప్పటికే కల్కి షూటింగ్ ను పూర్తి చేయగా త్వరలో the Raja Saab cinema shooting లో పాల్గొనున్నారు. ఈ సినిమా షూటింగ్ ను శరవేగంగా పూర్తి చేసి ప్రభాస్ ఇతర ప్రాజెక్టులతో బిజీ కానున్నారని సమాచారం అందుతోంది. ప్రభాస్ హను రాఘవపూడి సినిమాను సైతం త్వరలో మొదలు పెట్టనున్నారని తెలుస్తోంది. ప్రభాస్ స్పీడ్ కు బ్రేకులు వేయడం సాధ్యం కాదని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. పారితోషికం పరంగా సైతం ప్రభాస్ టాప్ లో ఉండగా ప్రభాస్ సినిమాలకు జరుగుతున్న బిజినెస్ ను చూసి షాక్ అవ్వడం ఇతర హీరోల వంతవుతోంది. ప్రభాస్ ఏడాదికి కనీసం 2 సినిమాలు రిలీజ్ అయ్యేలా ప్లాన్ చేస్తున్నారు. ఈ ఏడాది 2 సినిమాలు రిలీజ్ కానుండగా వచ్చే ఏడాది కూడా 2 సినిమాలు రిలీజ్ అయ్యేలా ప్రభాస్ ప్లానింగ్ ఉంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.